మరి ఎన్డీఏ కూటమికి సంబంధించిన మన మాతృమూర్తులు అందరూ కూడా.
హాయ్ అండి. ఈరోజు అందరికీ ప్రతి ఒక్కరికి కూడా హ్యాపీ women's day. అలాగే ఆకివీడు జనసేన పార్టీ ఉండి మండలం జనసేన ఇన్ఛార్జ్ నాగరాజు గారి ఆధ్వర్యంలో వీర మహిళలందరికీ పార్టీ తరపున women's day celebration జరిగింది. ఆ వీడియోలంతే మీతో షేర్ చేస్తున్నాను. చాలా హ్యాపీగా ఉందండి. పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీలో ఆడవారిని ఇంత చక్కగా గౌరవించి మాకందరికీ ప్రతి సంవత్సరం కూడా women's day రోజున ఇలాగా చిన్న సన్మానం చేసి శారీస్ అయి గిఫ్ట్గా ఇచ్చి ఆడవారిని చాలా గౌరవించడం మన జనసేన పార్టీకే సాధ్యమైంది. ఆ వీడియోలన్నీ మీతో షేర్ చేస్తున్నాను. వీడియో లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
అంటే ఇది రేపు పొద్దున కోసం స్పీచ్. ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మన ఉండి నియోజకవర్గంలో ఉన్న మన జనసేన పార్టీ, తెలుగుదేశం, బీజేపీ మరి ఎన్డీఏ కూటమికి సంబంధించిన మన మాతృమూర్తులు అందరూ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. ముందుగా మరి మహిళామూర్తులు ఈరోజు మనం అన్ని రంగాల్లో కూడా ముందుకెళ్తున్నామంటే మరి ఇవాళ మహిళామూర్తులు మనకిచ్చే సహాయ సహకారాలు, ఇవాళ ఒక తల్లిగా, ఒక చెల్లిగా, ఒక భార్యగా, మాతృమూర్తిగా మరి అన్నింటిలో కూడా మనకి అనుకుండి మనల్ని ముందుకు నడుపుతున్న మాతృమూర్తుల వల్లనే ఈరోజు మనం మగవాళ్ళం ఎక్కడికి వెళ్ళినా ఎన్ని రంగాల్లో అన్ని రంగాల్లో కూడా మనం జయించుకొని వస్తున్నామంటే కారణం ఈ మహిళామూర్తుల యొక్క స్థలమే. మరి ఇవాళ మహిళ లేనిదే, మరి ఇవాళ తల్లి మహిళ లేనిదే సృష్టి లేదు, అలాగే జననం లేదు, మనకి పురోగమనమే లేదు. ఇవాళ మహిళా మూర్తి ఎంత గొప్పది, ఆదిశక్తి. మరి అటువంటి మహిళకు ఈరోజు మన జనసేన పార్టీ మన ఆఫీసులో ఈరోజు మహిళా దినోత్సవం సందర్భంగా మన వీర మహిళలందరికీ కూడా ఈరోజు ఈ విధంగా సత్కరించుకోవడం మన పార్టీకి, మన జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆదేశానుసారం మనం అందరం కూడా ఈరోజు మన పార్టీ నాయకులందరూ కూడా మన మహిళా మూర్తిని గౌరవించుకోవడం చాలా ఆనందదాయం. మరి మన పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా పవన్ కళ్యాణ్ గారు మహిళా మూర్తులందరినీ కూడా వీర మహిళలుగా సంబోధిస్తూ మరి మహిళలు ఝాన్సీ లక్ష్మీ ఝాన్సీబాయి లాగా, అలాగే రుద్రమ్మ దేవిలాగా ఈ రోజు ఇంత పోరాటాలు చేసి ఈరోజు మన జనసేన పార్టీకి కూడా వీర మహిళలు చేసే సేవ మామూలు విషయం కాదు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారికి అన్ని విధాలుగా తోడ్పాటుగా ఉంటూ మన జనసేన పార్టీ అధికారంలో రావడానికి కూడా వీర మహిళలు చూపిన చొరవ మామూలు విషయం కాదు. ఇదంతా కూడా గమనించే పవన్ కళ్యాణ్ గారు వీర మహిళలకి మరి మన పార్టీలో సముచిత స్థానం గౌరవించి మరి ఈరోజు ముందుకు నడుపుతున్నారు. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు ఆయన ఏదైతే రాష్ట్రంలో మహిళలకు ఇచ్చే ఆదరణ, గౌరవం, అదేవిధంగా మన ఉండి నియోజకవర్గంలో కూడా మహిళల్ని మనం ఎప్పుడు కూడా గౌరవించుకోవాలని ఈ విధంగా మనం వారికి మహిళా దినోత్సవంలో సత్కరించుకోవడం మరి నాకు కూడా ఎంతో గౌరవంగా ఉంది. ఈరోజు మహిళా దినోత్సవం సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన మన జనసేన పార్టీ మండలాధ్యక్షులు, టౌన్ అధ్యక్షులు, అలాగే మరి టౌను మన ప్రోగ్రాం కమిటీ కార్యదర్శి గారు, మన జిల్లా ప్రధాన కార్యదర్శి, కౌన్సిలర్స్, అలాగే ఏర మహిళలు, మరి టౌన్ కమిటీ అందరూ కూడా వచ్చి ఈ యొక్క మహిళా దినోత్సవానికి వచ్చి ఈ యొక్క మీటింగ్ని సక్సెస్ చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
శుభాకాంక్షలు తెలియజేసుకున్నాను. నిజంగా మహిళలకు ప్రాధాన్యత ఇచ్చే పార్టీ, గౌరవం ఇచ్చే పార్టీ ఏదైనా ఉంది అంటే అది ఒక జనసేన పార్టీ. పవన్ కళ్యాణ్ గారు, జనసేన పార్టీలో ఉన్న నాయకులు. నిజంగా ఈ రోజున మహిళా దినోత్సవం అంటే ఒక పండగగా ఈ రోజున పార్టీ ఆఫీస్లో చాలా ఘనంగా చేస్తున్నారు. ప్రతి మహిళ కూడా ఎక్కడికి వెళ్ళినా జనసేన పార్టీలో చాలా గౌరవం ఉంటుంది. మహిళా దినోత్సవం సందర్భంగా మన ఉండి నియోజకవర్గ ఇన్ఛార్జ్ జుత్తుకు నాగరాజు గారు ఈ రోజున జనసేన పార్టీ ఆఫీస్లో మా మహిళలందరినీ కూడా పిలిచి ఇక్కడ సన్మానించడం జరిగింది. అలాగే సన్మానించి మాకు ఎంతో ప్రాధాన్యత ఇచ్చి ఆయన ఇన్ఛార్జ్గా బాధ్యత తీసుకున్నప్పటి నుంచి కూడా ఇక్కడ ఉన్న మహిళలకు చాలా ప్రాధాన్యత గౌరవిస్తున్నారు. ఆయనకి మా మహిళలందరి తరఫున కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ రోజున ఇంత చక్కటిగా మమ్మల్ని సన్మానించినందుకు మా మహిళలందరి తరఫున కూడా ఆయనకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మా ఆకివీడు మండలంలో ఉన్నటువంటి టౌన్ అధ్యక్షులు పిల్లా బాబులు గారు, అలాగే మండల అధ్యక్షులు అల్లాడి బాలాజీ గారు, అలాగే ప్రోగ్రామ్స్ కమిటీ తోటవాసు గారు, వీళ్ళందరూ కూడా మా మహిళకి చాలా ప్రాధాన్యత ఇస్తున్నారు. ఏదున్నా కూడా ఇక్కడ పార్టీ ఆఫీసులో ముందుగా మహిళలనే పెడుతున్నారు. అన్ని కార్యక్రమాల్లో కూడా మహిళలతో స్టార్ట్ చేసి చాలా ప్రాధాన్యత, చాలా గౌరవిస్తున్నారు. అలాగే ఈ ఆకివీడు మండలంలో ఉన్నటువంటి జన సైనికులు, నాయకులు అందరూ కూడా చాలా బాగా గౌరవిస్తున్నారు మా మహిళని. నిజంగా ఈ రోజున ఇలాగా ఒక ఇంటికి పరిమితం కాకుండా అన్ని రంగాల్లో కూడా ముందుంటున్నటువంటి మహిళలందరికీ కూడా నిజంగా చాలా ధన్యవాదాలు. అది కేవలం పవన్ కళ్యాణ్ గారి వల్లే. ఎందుకంటే ఈ రోజున నేను పార్టీలోకి వచ్చానంటే అది కేవలం పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాల్ని, ఆయన రాజకీయాల్ని చూసి రావడం జరిగింది. ఒక ఇంటికే పరిమితం కాకుండా మహిళలు అన్ని రంగాల్లో కూడా ఎదిస్తారని పవన్ కళ్యాణ్ గారు వీర మహిళలుగా తీర్చిదిద్దారు. ఝాన్సీ లక్ష్మీబాయిగా మమ్మల్ని అందరినీ కూడా చూసుకుంటూ చాలా గౌరవిస్తున్నారు. ఆయనకి మేమందరం కూడా పార్టీకి ఎప్పుడు రుణపడి ఉంటామని ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ రోజున మాకు ఇంకొకసారి నాగరాజు గారికి మా మహిళలందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వేరే మహిళలందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
జై జనసేన. ఈరోజు ప్రపంచ మహిళా దినోత్సవం. మరి ఈ మహిళా దినోత్సవం జరుపుకోవడం, అందులో మన ఆకివీడు జనసేన పార్టీ కార్యాలయంలో మన ఉండి నియోజకవర్గ ఇన్ఛార్జి లించు నాగరాజు గారి ఆధ్వర్యంలో మన ఆకివీడు వీర మహిళలందరూ కూడా మరి మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని వారిని ఒక ఆడపడుచుల వల్లే అందరం కూడా చూసుకుని మన ఇంటికి పెద్ద దిక్కు ఎవరైతే ఉంటారో తల్లి, చెల్లి ఆ రూపాన వీరిని చూసుకుని ఇక్కడ వారిని ఆదరించి సత్కరించడం చాలా సంతోషదాయకం. మేమందరం కూడా ఎంతో గర్వపడుతున్నాం. మరి వీర మహిళలు ఎన్నో సంవత్సరాలు బట్టి జనసేన పార్టీకి ఎనలేని కృషి చేశారు. ఎందుకంటే చిన్న పిల్లలు సైతం వారు ఇంట్లో వదిలేసి మరి వీధి పోరాటాలకి, పవన్ కళ్యాణ్ గారి యొక్క సిద్ధాంతాలకి పార్టీ ప్రచారంలో పాల్గొనడం, మరి రేత్రి 10 అయినా 11 అయినా రేత్రి చేరుకోవడం కూడా జరిగింది. మరి జనసేన పార్టీ తరఫున మా వీర మహిళలకి మేము ఎంత చేసినా కూడా వాళ్ళ రుణం తీర్చుకోలేము. ఎందుకంటే ఎన్నో సంవత్సరాల పాటు మరి ఈ జనసేన పార్టీని ముందుకు నడిపించారు, ప్రతి కార్యక్రమంలో పాల్పంచుకున్నారు. మరి ఇక్కడున్న వీర మహిళలు అందరూ కూడా వార్డు మెంబర్స్, వార్డు కౌన్సిలర్స్, అలాగే జిల్లా ప్రధాన కార్యదర్శి, మా వీర మహిళలు వీళ్ళందరూ కూడా ఎన్నో సంవత్సరాలు, 10 సంవత్సరాలు బట్టి పార్టీ కష్టపడ్డారు. మరి పవన్ కళ్యాణ్ గారు పార్టీలో ప్రతి ఒక్క వ్యక్తిని గుర్తించి ముందుగా మహిళలకి పెద్దపీట వేసి వీర మహిళ అని పేరు పెట్టారు. మన పార్టీలో.